హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వీడియో చూడగానే మీకు తెలిసిపోయి ఉంటుంది, godumarava upma అన్నమాట. సో దానికోసం అయితే ఒక కప్పు వరకు అయితే గోధుమ రవ్వ తీసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసి వేడైన తర్వాత పోపు సరిపడా ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. 2 స్పూన్ల పల్లీలు కూడా వేసేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కాస్త మెత్తబడిన తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి వెజిటేబుల్స్ అయితే వేసుకోండి. సో నేనైతే బీన్స్, 2 బీన్స్, 2 పచ్చిమిర్చి, ఒక టమాటా కూడా వేసేసాను అనమాట. ఆ విధంగా వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఆ విధంగా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి 3-4 వెల్లుల్లి అయితే రోట్లో కచ్చా పచ్చాగా దంచి వేసేయండి. ఇందులోకి అయితే చాలా బాగుంటుందండి ఉప్మాలోకి. ఈ విధంగా వేసుకున్న తర్వాత 2 స్పూన్ల పెరుగు, ఫ్రెష్ కర్డ్ అయితే వేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్ ఉప్మాలో పెరుగేస్తే. సో అది కాస్త ఉడికిపోయిన తర్వాత ఇందులోకి జీలకర్ర పొడి, ధనియా పొడి కూడా వేసుకోండి. ఒకసారి వేసేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత 1:2 రేషియోలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకుని బాయిల్డ్ కావాలన్నమాట. వాటర్ అనేవి బాగా మరిగిన తర్వాత మనం ఒక కప్పు వరకు తీసుకున్నాం కదా, సో అదైతే యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసి ఉడకనివ్వండి. చూసారు కదా, ఈ విధంగానైతే మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే వాటర్ మరగనివ్వండి. ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు godhumarava upmaని యాడ్ చేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పెరుగు అండి. చాలా బాగుంటుంది. నేను చెప్పడమే కాదు, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా వాటర్ మరిగిన తర్వాత గోధుమ రవ్వను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించినట్లయితే మనకు కావాల్సినటువంటి ఎమ్మి ఎమ్మి godumarava upma అయితే రెడీ అయిపోద్దండి. సో ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you. Keep.